వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, దాని మీడియాను, దాని మద్దతుదారులను టార్గెట్గా చేసుకొని సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి దారుణాలు అందరూ చూస్తూనే ఉన్నారు. చివరికి సాక్షి పత్రికకు, సాక్షి టీవీ ఛానల్కి సంబంధం లేకపోయినా వాళ్ళు కండక్ట్ చేసిన డిబేట్లో ఎవరో ఒక ప్యానలిస్ట్ అమరావతి గురించి రెండు అక్షరాల పదాన్ని వాడినందుకు ఆయన క్షమాపణ చెప్పారు. ఆ యాంకర్ను అరెస్ట్ చేశారు, డిబేట్ కండక్ట్ చేసిన యాంకర్ని. అక్కడికి ఆగకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రకరకాల సంఘాల పేరుతో ముసుగులు వేసుకొని ఎక్కడికక్కడ సాక్షి కార్యాలయాల మీద దాడులు చేసుకుంటూ, వాళ్ళ ఆఫీసుల మీద దాడులు చేసుకుంటూ ఒక రకమైన పరితెగింపు, ఒక రకమైన అరాచకానికి దిగిన ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా క్లియర్ కట్గా వీళ్ళ ప్లాన్ కనిపిస్తూ ఉంది, చాలా క్లియర్ కట్గా వీళ్ళ సినిమా స్క్రిప్ట్ కనిపిస్తూ ఉంది. వైసీపీని బలహీనం చేయాలను, వైసీపీకి మద్దతుగా వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక సాక్షి ఛానల్ ఏదైతే ఉందో దాన్నే వాయిస్లెస్ చేయాలి అను వీళ్ళ ప్రయత్నాలన్నీ స్పష్టంగానే కనిపిస్తున్నాయి. ఇటువంటి అరాచకాలు పెరిగిపోతూ పోతూ ఉంటాయి, అనుమానం ఏం లేదు. ఇటువంటి అరాచకాలు పతాక స్థాయికి పోతాయి, డిఫైన్ చేయలేని స్థాయికి పోతాయి. ఇటువంటి అరాచకాలు డిఫైన్ చేయలేని స్థాయి ఖచ్చితంగా పోతాయి. మరి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్లో ట్వీట్ ద్వారా మాత్రమే అడ్డుకుంటుందా? వైసీపీ శ్రేణుల నుంచి వరుసగా వినిపిస్తున్నటువంటి మాటలేంటి? తిరుగుబాటే పరిష్కారం అని చెప్పి వాళ్ళు తిరగబడాల్సిందే. ఎంతమంది మీద కేసులు పెడతారో, ఎంత అరాచకత్వం చేస్తారో చేయనియండి, వ్యవస్థల్లో చలనం వచ్చేంతవరకైనా తిరగబడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్ల మీదకి రావాల్సిందే, వచ్చి అన్యాయాన్ని అరాచకాలను అడ్డుకోవాల్సిందే. జైలు భరో కార్యక్రమానికి పిలిపిస్తారా? లేకపోతే ఈ అరాచకత్వాన్ని రోడ్డు మీద నిరసనలు, ధర్నాలు, నిరాహార దీక్ష రూపంతో ఎండగడతారా? ఎక్కడికక్కడ రాష్ట్రం దాటి అరాచకత్వం మీద చర్చ జరగాలి, రాష్ట్రం దాటి నియంతృత్వం మీద చర్చ జరగాలి అని చెప్పి వైసీపీ శ్రేణులు చాలా గట్టిగా కోరుకుంటూ ఉన్నాయి. వైసీపీ క్యాడర్ నుంచి వాళ్ళ నాయకత్వానికి వెల్లువలా వెళ్తున్నటువంటి వినతులు ఇవే. ఎన్ని రోజులు అరాచకం? ఒక డిబేట్ కండక్ట్ చేసిన వాళ్ళు ఆ డిబేట్లో ఎవరో ఒక మాట మాట్లాడితే దానికి వీళ్ళని అరెస్ట్ చేస్తే పార్టీ కార్యాలయాల మీద, సాక్షి పత్రిక టీవీ కార్యాలయాల మీద కూడా, ఒక పక్క వైసీపీ కార్యాలయాల మీద, మరో పక్క సాక్షి టీవీ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతూ ఉంటే ఇదేం కథ, ఇదేం దారుణం, ఇదేం అరాచకత్వం? వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? కనిపించకుండా కాసింత మంట కలిగి రేపుతున్నాయా? కనిపించకుండా కాసింత సహకారం అందిస్తున్నాయా? పోలీస్ వ్యవస్థ డైరెక్ట్గానే సహకారం అందిస్తుంది, అది వేరే విషయం. అలా డైరెక్ట్గా సహకారం అందించలేని వ్యవస్థలు వెనక నుండి ఏమైనా సహకారం అందిస్తున్నాయా?
చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైసీపీ అయితే వీటిని చాలా ధైర్యంగా, వైసీపీ అయితే చాలా బలంగా ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి వైసీపీ క్యాడర్ చాలా కసిగానే ఉన్నారు. చూసే జనానికి కూడా అర్థమవుతోంది, ఏమీ లేని దగ్గర వీళ్ళు పెట్రోల్ పోసి ఎట్లా మంట పెడుతూ ఉన్నారు, ఏమీ లేని దగ్గర పోలీసులని, వ్యవస్థలని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎలాంటి బరితెగింపులు దిగుతున్నారు అందరికీ కనిపిస్తూనే ఉంది, అందరికీ కనిపిస్తూనే ఉంది. ఎంత దారుణం! వరుస పెట్టి అరెస్టులు, ఏమి బుద్ధి పెడితే ఆ కేసులు పెట్టేయడం. ఆ కృష్ణంరాజుని అరెస్ట్ చేశారంటే ఓకేనేమో, తప్పు చేసి క్షమాపణలు చెప్తే సరిపోదు కదా అని. సరే, వీళ్ళని అరెస్ట్ చేస్తే మరి అటువైపు బూతులు మాట్లాడేవాళ్ళు. సరే, మొత్తం మీద వైసీపీ మీద వాళ్ళ మీడియా మీద జరుగుతున్నటువంటి ఈ దాడిని వాళ్ళు ఏ విధంగా ఎదుర్కొంటారన్నది చూడాలి మరి.